మనము ఇక్కడ జిమ్ఖానా గ్రౌండ్లో ఉన్నాము, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నాము. తెలంగాణ ఫెస్టివల్స్ టూరిజం వారు నిర్మించిన స్టాల్స్ కానీ, అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ ఈ ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తున్నారు. మనం చూసాము, వివిధ స్టాల్స్ కానీ స్కూల్స్ కానీ వచ్చిన పబ్లిక్ కానీ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. మనం చూసినాం, ఇది తెలంగాణ పతంగుల పండుగ.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి మరొక పాట అనంతరం శ్రీనివాస్ గారికి సంక్రాంతి ఒక ప్రత్యేక గీతం. ఈలోగా రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాకారులు యాదన్న చేసినటువంటి పాట. ఆ తర్వాత జిహెచ్ఎంసి వారు కూడా మేము సైతం మీతో పాట పాడతాం, కదం తొక్కుతాం అంటున్నారు ఒక ప్రకటన.
ఇవాళ విశేషం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం శాఖలో సంక్రాంతి పండుగ సందర్భంగా మన జింఖానా గ్రౌండ్స్లో ఇవాళ అనేక రకాల ఫుడ్ కోర్ట్స్ వచ్చినాయి. అందులో ముఖ్యంగా హైదరాబాదు బొంగుల చికెన్, బొంగు చికెన్ అంటారు దీన్ని. సాయంత్రం నాలుగు గంటల నుంచి హైదరాబాద్ ప్రజలకు అందుబాటులోకి వస్తున్నది. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క బొంగు చికెన్, జనరల్గా ఈ బొంగు చికెన్ తినాలంటే మన భద్రాచలము.
చేసినాం అంటే అరకులో నేర్చుకున్నాం కాబట్టి
బొంగుల చికెన్ పేరు ఎందుకు వచ్చింది చెప్పు.
బొంగులో చికెన్, బొంగులో చేసాం కాబట్టి బొంగులో చికెన్.
అంతేనా?
బొంగులో చేసాం కాబట్టి బొంగులో చికెన్ అంటే
అంటే ఇప్పుడు దీని టేస్ట్ ఏమో బాగుంటుంది అంటారు కదా.
ఇది నీళ్ళు ఒక చుక్క కూడా పోయము, వాటర్ కూడా ఒక చుక్క కూడా పోయము. సో అందుకని ఇది బాగుంటది కాబట్టి చాలా మంది హెల్త్కి మంచిది కాబట్టి అట్లా తీసుకొని తింటారు.
ఆయిల్ పోస్తారు కదా?
ఆయిల్ వేయము, ఒక్క డ్రాప్ కూడా వేయము.
ఆయిల్ పోయరు కానీ మసాలా వేస్తారు.
నీళ్ళు పోయాం, కాలు ఉప్పు కారం మసాలా.
ఎంతసేపు పెడతారు అట్లా?
ఇట్లా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నిమిషాలు కాలుస్తాం.
అంటే అది మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ బొంగు అనిపిస్తుందా?
ఒక్కసారి, ఒకటేసారి, పనికిరాదు, పొయ్యిలు వేసేయడం ఇక.
ఒకేసారి పనికిరాదు మళ్ళీ అన్ని అన్ని మిక్సింగ్ చేసి ప్యాక్ చేసి అలా పెట్టేస్తారు.
ప్యాక్ చేసి
ఎంత పెట్టారు సుమారు? ఎంతసేపు పెడతారు
సుమారుగా? ఇగో ఒక్కొక్క దాంట్లో కేజీ పడుతుంది, ఒక్కొక్క దాంట్లో హాఫ్ కేజీ పడుతుంది, ఒక్కొక్క దాంట్లో రెండు కేజీలు కూడా పడుతుంది. సైజుని బట్టి ఉంటుంది బొంగు.
అంటే ఎట్లా ఉంటుంది రేట్ అది?
ఇది ప్లేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
ఓకే. అంటే అది అది ప్యాక్ చేసినాక ఎంతసేపు పెట్టాలి?
ప్యాక్ చేసినాక పొయ్యి మీద నలభై ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు పెట్టాలి.
ముప్పై నిమిషాలు పెడతారు.
వాఘ్ బక్రీ కంపెనీ సార్, గుజరాత్ కంపెనీ ఇది. Hundred and twenty years old company. ఇది మనకి వరల్డ్లో సిక్స్టీ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది. అండ్ ప్లస్ ఇండియాలో సెవెంటీన్ స్టేట్స్లో ఉంది మన ప్రోడక్ట్. ఇందులో మనకు ప్రీమియం లీఫ్ సార్. ఇది స్ట్రాంగ్ ఉంటుంది, కడక్ ఉంటుంది చాయ్.
ఎంత అది?
టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ ఎంఆర్పి. ఇది గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ వచ్చేసి ఇంటర్నేషనల్ బ్రాండ్ సార్. ఇది ఈక్వల్ తాజ్మహల్ క్వాలిటీ ఉంటుంది. ఇది త్రీ స్టే త్రీ కంట్రీస్ నుంచి ఉంటుంది. శ్రీలంక, Africa, India. Finest gardens collect చేసిన లీవ్స్తో తయారవుతుంది.
ఎన్ని రోజుల నుంచి పెడతారు మీరు?
టూ థర్టీ ఇది టూ థర్టీ రూపీస్.
ఎన్ని రోజుల నుంచి పెడతారు మీరు?
ఇది third time sir, kite festival third time మనం పార్టిసిపేట్ చేస్తుంది.
ఓకే ఓకే
త్రీ డేస్ ఉంటుంది, థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్.
ఎట్లా ఎట్లా రెస్పాన్స్ ఎలా ఉంటుంది public?
బాగుంది సార్, రెస్పాన్స్ చాలా బాగుంది.
బాగుంటుందా?
చాలా బాగుంటుంది సార్ ఇక్కడ రెస్పాన్స్ మనకి.
రేపటితో లాస్టా?
లక్షన్నర రూపాయలు అమ్ముతాం మనం స్టాక్ ఇక్కడ.
ఓకే, త్రీ డేస్లో వన్ డేనా?
త్రీ డే త్రీ డేలో త్రీ డేస్లో
త్రీ డేలో లక్ష. అంటే స్టాల్కి ఎంత కట్టాల్సి వస్తుంది?
స్టాల్స్కి స్టాల్కి వచ్చేసి thirty five thousand sir three days.
Three days.
Sir Wagh Bakri tea sir, tea మాత్రం చాలా బాగుంటది, కలర్ బాగుంటది, టేస్ట్ బాగుంటది. ఒకసారి వాడి చూడండి, మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. టీ మాత్రం చాలా బాగుంటది సార్, ట్రై చేసి చూడండి. కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ట్రై చేసి చూడండి ఒకసారి.
అంటే దానివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా?
ఉంటాయి సార్, ఎందుకుండవు సార్?
ఏ
మైండ్ రిలీఫ్ అవుతుంది సార్, మంచి టెన్షన్స్ అవన్నీ టెన్షన్స్ అయితే ఏమి ఉండవు సార్.
ఓకే, కేవలం మైండ్ రిలీఫ్ కోసమేనా, ఇంకా ఆరోగ్యం ఏమైనా ఉంటుందా? ఇంకా
ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది సార్. మా దాంట్లో వచ్చేసి బయట నుంచి కెమికల్స్ అయితే ఏమీ ఉండవు సార్. ప్రీమియం లీఫ్ తో చేస్తారు, ఇది లీఫ్ తో తయారయ్యేది. టీ మాత్రం చాలా బాగుంటుంది సార్, ట్రై చేసి చూడండి వాగ్బక్రి టీ.
ప్రాస్పర్ హైవ్ మాది కంపెనీ ఉన్నాయి టూరిజంది. సో మీకు ఎక్కడైనా డొమెస్టిక్, ఇంటర్నేషనల్స్ ఈవెంట్స్ ఇవన్నీ మేము ఆర్గనైజ్ చేస్తాం. సో మీరు ఎట్లనే ప్యాకేజెస్ ఉంటాయి, మీరు ఎక్కడ వెళ్తారంటే అక్కడ ప్యాకేజెస్ మీ మీకు అవార్డ్ అవార్డ్ చేస్తాం అనేసి ఏమంటే తెలుగులో ఇస్తాం.
ఎట్లా ఉంటుంది ప్యాకేజు?
ప్యాకేజ్ అంటే మీరు ఎక్కడ పోతారు? ఇప్పుడు గోవా పోయారనుకో, పర్ హెడ్ మీకు ఫిఫ్టీన్ ఉంటాయి.
ఫారెన్ కూడా ఉంటుందా?
అకామిడేషన్ ఉన్నాయి సార్. చూడండి, బోర్డు చూడండి.
అక్కడే అక్కడ చాట్లో ఉన్న అన్ని ప్లేస్లకు టూరిజం ఉంటుంది. వరల్డ్లో ఇప్పుడు వరల్డ్ మొత్తం ఉంది. అది వరల్డ్ టూర్ అంటే ఎంత ఉంటుంది?
సార్, ఆర్గనైజ్ ఈవెంట్స్ ఉంటాయి మాది.
ఓకే.
మార్కెటింగ్ ఉంటాయి మాది.
సో అన్ని ఈవెంట్స్ మేము ఆర్గనైజ్ చేస్తాం. ఈ లిస్ట్లో ఉన్నవే కాకుండా ఇంకా వేరే మీ ప్రిఫరెన్స్ ఏదైనా ప్లేసెస్ ఏమైనా ఉంటే కూడా మేము ఆర్గనైజ్ చేస్తుంటాం.
ఓకే, అంటే ఇప్పుడు వరల్డ్ టూర్ మొత్తం ఎంత ఉంటుంది ప్యాకేజ్?
అంటే మీ ప్రిఫరెన్స్ బట్టి మీరు ఏమేమి ప్లేసెస్.
మామూలుగా వరల్డ్ వరల్డ్ టూర్ మొత్తం వెళ్ళాలి అనుకోండి.
అంటే మీరు మీరు ఇంతమంది అని చెప్పి మీరు ట్రావెల్ చేస్తారు.
మినిమం.
అండ్ మీరు ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు సపోజ్?
ఓకే, మీ వెబ్సైట్ గిట్ల ఏమైనా ఉంటుందా? వెబ్సైట్ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటుందా?
స్కాన్ చేయండి, ఇందులో ఇన్ఫర్మేషన్ అది ఉంటుంది.
Okay.
Pamphlet.
Show me show me.
Open and show first time.
Okay. D nine T V Telugu.
ఇక్కడ ఫస్ట్ టైం వస్తున్నాం, చాలా బాగుంది. అందరు పిల్లల్ని తీసుకొని వచ్చాము.
ఎక్కడికి వచ్చారు మేడం?
మేము హైదరాబాదే.
హైదరాబాద్ లోకలే.
హైదరాబాదే, కానీ ఫస్ట్ టైం పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చాము. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇవన్నీ చూడడం మేము, అంత బాగుంది.
ఎంజాయ్, పిల్లలు ఎంజాయ్ చేస్తారా?
చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు.
మీ ఫీలింగ్ ఎలా ఉంది మేడం?
మేము కూడా హ్యాపీగా ఉన్నాం, పిల్లలందరినీ తీసుకొని తెచ్చాం కదా, చాలా బాగుంది.
ఫస్ట్ అంటే ఇలా ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎట్లా ఫస్ట్ అంటే ఇలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. క్రౌడ్ కూడా ఓకే, బాగానే ఉంది. చాలా మంది దూరం నుంచి కూడా వచ్చినట్టున్నారు. చాలా బాగుంది.
राजस्थान से आए हैं, जगतपुरी नगर में लगाते हैं अपना स्टॉल।
इधर तीन दिन लगा रहे थे ये?
इधर तीन दिन लगाते हैं।
आज पहला दिन है क्या?
नहीं, अब हमारा फर्स्ट पहला दिन, तीन दिन है लगातार।
ये आज पहला दिन है?
दूसरा दिन है, दूसरा दिन।
दूसरा दिन। कल लास्ट है क्या?
हाँ।
कैसा रहता गिराक? अच्छा रहता?
ग्राहक अच्छा रहता है इधर।
हाँ। तो वो आपको पहली बार आए इधर आप?
हाँ, पहली बार है, फर्स्ट बार है।
हाँ, कैसा लग रहा आपको?
बहुत अच्छा लग रहा है इधर।
हैदराबाद का कैसा लग रहा आपको?
हैदराबाद बहुत अच्छा है। हैदराबाद में दो तीन साल से हैदराबाद में है।
हाँ, ये देखो तो अच्छा लग रहा ना?
अच्छा लग रहा है।
भैया, ये क्या वेराइटी क्या है इतना बड़ा?
मसाला पापड़ स्पेशल आइटम है एग्जीबिशन का।
तेलंगाना पापड़ है। कितना कॉस्ट कितना उसका?
Eighty rupees only.
Eighty rupees.
Special item है पूरा काइट फेस्टिवल का।
ये क्या बच्ची वो
शिमला मिर्ची है, शिमला मिर्ची है।
शिमला मिर्ची है।
Original piece इधर।
कैसा ऐसा पब्लिक ऐसी रहता?
हाँ।
पब्लिक ऐसी रहता? कितना तीन दिन का है? तीन दिन का पब्लिक ऐसी रहता?
तीन दिन ऐसे रहता है।
దానికి నిదర్శనమే ఈ కైట్ ఫెస్టివల్, స్వీట్ ఫెస్టివల్. కాబట్టి మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన మన తెలంగాణకి గుండెకాయైనటువంటి కల్చరల్ డిపార్ట్మెంట్, దాంట్లో ఉన్నటువంటి మామిడి హరికృష్ణ సార్కి మా పెద్ద